మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియోలో మీరు చాలా మంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకోబోతున్నారు. ఆ ఇన్ఫర్మేషన్ ఏమిటంటే, మీరు నిద్రపోతున్నప్పుడు కూడా మీకు డబ్బు జనరేట్ అవ్వాలంటే ఏం చేయాలి అనే విషయంలో ఈ వీడియో ఉంటుంది. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి మిత్రులారా, అప్పుడే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం మీకు అర్థమవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ తోటి మిత్రులకు షేర్ చేయండి. చేస్తారని విశ్వసిస్తూ టాపిక్లోకి వెళ్దాం మిత్రులారా. మీరు నిద్రపోయినప్పుడు కూడా డబ్బు రావాలంటే ఏం చేయాలి, డబ్బు వస్తే ఎలా ఉంటుందో మీరు ఎప్పుడైనా ఊహించారా, ఆలోచించారా my friends? మీరు నిద్రపోతున్నప్పుడు కూడా మీకు డబ్బు వస్తే ఎలా ఉంటుందో ఎప్పుడైనా ఆలోచించారా? ఉదయం లేచి చూడగానే మీ బ్యాంక్ ఖాతాలో డబ్బు జమ అయి ఉంటే ఆ సంతోషం ఎలా ఉంటుంది, ఆ అనుభవం ఎలా ఉంటుంది, ఆ ఆనందం ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించండి మిత్రులారా. ఇది కళ కాదు మిత్రులారా, నిజమే, సాధ్యమవుతుంది. ఎస్, ఇది కళ కాదండి, మీరు కళ అని అనుకోవద్దు, ఇది సాధ్యమవుతుంది. ఇక్కడ మీరు నేర్చుకోబోయేది ప్యాసివ్ ఇన్కమ్ గురించి. Yes my dear friends, passive income అంటే మీరు నిద్రపోతున్నా కూడా వచ్చే, మీ ప్రమేయం లేకుండా వచ్చేది ప్యాసివ్ ఇన్కమ్ అంటారు my dear friends. దానినే ఆర్థిక స్వేచ్ఛ అంటారు. ఎస్ my dear friends, ఇదే ఆర్థిక స్వేచ్ఛ యొక్క సీక్రెట్. అవును మిత్రులారా, అలా జరగాలంటే ముందుగా మీ యొక్క మనసు మార్చుకోవాలండి. ఎస్, మీ యొక్క మైండ్ సెట్ను మార్చుకోవాలి my dear friends. అలాంటి ఒక మంచి సంతోషం రావాలంటే ముందుగా మన యొక్క మైండ్ సెట్ను మార్చుకోవాలి, మనసు మార్చుకోవాలి. బహుశా మీరు చిన్ననాటి నుండి మీకు నేర్పింది ఏంటి? కష్టపడితేనే డబ్బు వస్తుంది, అవునా? ఎస్ my dear friends, చిన్ననాటి నుంచి మనం విన్న మాటలు కూడా ఇవే, కానీ అది నిజం కాదు my dear friends. డబ్బు అనేది ఒక గేమ్ అండి. దాని గురించి నేర్చుకొని పని చేయాలి. మనకు డబ్బు మన కోసం పని చేయించేలా మనం ప్లాన్ వేసుకోవాలి, దాన్ని ఆచరణలో పెట్టాలి my dear friends. Okay, అది ఎలా చేయాలో నేను క్లియర్గా ఇస్తాను. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ఒక పేద మనిషి యాటిట్యూడ్ ఎలా ఉంటుంది, ఒక సంపన్నుడి యాటిట్యూడ్ ఎలా ఉంటుందని మనం తెలుసుకోవాలి. ఎస్ my dear friends, ఒక పేద మనిషి అతను డబ్బు కోసం కష్టపడతాడు, కానీ సంపన్నుడు డబ్బును తన కోసం కష్టపడేలా చేస్తాడు. ఈ రెండింటి ఇద్దరిలో మీకు మార్పు కనిపించిందా my dear friends? మీరు ఎంత రాత్రులు మెలకువ ఉన్నా కూడా, మీరు ఎన్ని రాత్రులు మెలకువ ఉన్నా కూడా, ఎంత పగలు శ్రమ చేసినా కూడా, సమయాన్ని అంటే మీ యొక్క సమయాన్ని కనుక మీరు సరిగా వినియోగించుకోకపోతే సంపన్నులు కారనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి my dear friends. డబ్బు సమయానికి పరిమితం కాకుండా వస్తేనే ధనవంతులు అవుతారని గుర్తుపెట్టుకోండి my dear friends. ఇక్కడ మీకు క్లారిటీ వచ్చిందనుకుంటున్నాను. డబ్బు అనేది సమయానికి పరిమితం అంటే 24 అవర్స్ డబ్బు వస్తేనే మీరు ధనవంతులు అవుతారని గుర్తుపెట్టుకోండి. అసలు ప్యాసివ్ ఇన్కమ్ అంటే ఏమిటి? Yes my dear friends, passive income అంటే ఏమిటి చాలామంది తెలియదు, కానీ నేను చెప్తాను, మీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అసలు ప్యాసివ్ ఇన్కమ్ ఏంటంటే, మీరు పనిలో లేకపోయినా, మీరు నిద్రపోతున్నా కూడా, నిద్రలో ఉన్నా కూడా మీకు వస్తున్న ఆదాయాన్ని ప్యాసివ్ ఇన్కమ్ అంటారు my dear friends. Yes, మీరు ఏ పని చేయకపోయినా, మీరు నిద్రపోతున్నా కూడా మీకు వస్తున్న ఆదాయాన్ని ప్యాసివ్ ఇన్కమ్ అంటారు.
ఇది ఒకసారి సృష్టించిన system. Yes my dear friends, మీరు ప్యాసివ్ ఇన్కమ్ గురించి ఒక సిస్టమ్ కనుక మీరు సృష్టించుకుంటే ఎప్పటికప్పుడు మళ్ళీ మళ్ళీ మీకు డబ్బు ఆ సిస్టమ్ తెస్తూ ఉంటుందని గుర్తుంచుకోండి my dear friends. Yes, మీరు ఒకసారి ఆ సిస్టమ్ కనుక సృష్టించుకుంటే అది మీరు నిద్రపోయినా కూర్చున్నా ఏమి చేసినా కూడా అది మళ్ళీ మళ్ళీ మీకు ఆ సిస్టమ్ డబ్బు తెస్తూ ఉంటుందని గుర్తుంచుకోండి. ఉదాహరణలు కొన్ని చెప్తాను my dear friends. మీరు ఒక ఇల్లు కొన్నారు, రెంటల్గా ఇచ్చారనుకోండి, ఇల్లుని రెంట్ ఇచ్చారనుకోండి, రెంటల్ ఇన్కమ్ వస్తుంది. లేదా మీ బిజినెస్ని ఆటోమేషన్ మోడ్లో పెట్టారనుకోండి, అంటే మీరు లేకపోయినా బిజినెస్ నడిచేలా చేశారనుకోండి, అట్లా కూడా ఇన్కమ్ వస్తుంది. అలాగే డిజిటల్ ప్రొడక్ట్స్, డిజిటల్ మార్కెట్లో ప్రోడక్ట్లు కోర్సులు అమ్మడం ద్వారా కూడా డబ్బులు వస్తాయి my dear friends. అలాగే ఇన్వెస్ట్మెంట్ ద్వారా కూడా లాభాలు వస్తాయి. మీరు నెట్వర్క్ మార్కెటింగ్ అండ్ ఇన్వెస్ట్మెంట్ ద్వారా లాభాలు అంటే మీరు ఒక షేర్లు కొనిపెట్టుకున్నారనుకోండి, మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టారనుకోండి, కొన్ని రోజుల తర్వాత అవి కూడా మీకు ప్యాసివ్ ఇన్కమ్ తీసుకొచ్చి పెడతాయి. అలాగే నెట్వర్క్ మార్కెటింగ్లో మీరు కొన్ని ఇయర్స్ అంటే 2-3 సంవత్సరాలు కష్టపడి మీ టీంను బిల్డ్ చేస్తే ఆ టీం మీకోసం పనిచేస్తుంది my dear friends. ఎవరి కోసం వాళ్ళు పనిచేస్తూ ఉంటారు, వాళ్ళు పనిచేసినా కూడా మీకు ఇన్కమ్ వస్తూ ఉంటుంది. అలాగే my dear friends, మీరు ఒక బుక్ రాయడం, రాయల్టీ ఇన్కమ్ అంటారు దాన్ని. దీన్ని ఏమంటారంటే రాయల్టీ ఇన్కమ్ అంటారు. మీరు ఒక బుక్ రాశారనుకోండి, ఆ బుక్ సేల్ అయిన రోజులన్నీ ఎన్ని రోజులు అమ్ముడు పోతే అన్ని రోజులు మీకు రాయల్టీ ద్వారా ఇన్కమ్ వస్తుంది. అంటే ఒక్కసారి పనిచేసి మీరు లైఫ్ టైం డబ్బులు తీసుకోవచ్చు. దీన్నే పాసివ్ ఇన్కమ్ అంటారు my dear friends. అయితే ఒక పేద మధ్యతరగతుల మధ్య తేడాను మీరు గమనించినట్టయితే సంపన్నుల తేడాను గమనించండి. పేద మధ్యతరగతి సంపన్నుల తేడాను మీరు గుర్తించితే మీకు అర్థమవుతుంది my dear friends. Yes, passive income గురించి ఎవరు ఆలోచిస్తారు? ఎందుకు ధనవంతులు ధనవంతులు అవుతున్నారు, పేదవారు ఎందుకు పేదవారు అవుతారంటే పేదవారు ఎప్పుడు కూడా డబ్బు రాకపోతే ఆకలి పరిస్థితి ఏందని ఆలోచిస్తారండి. డబ్బు రాకపోతే కడుపు ఎలా నిండుతుంది, మన ఆకలి ఎలా తీర్చుకుంటామని ఆలోచిస్తాడు. కానీ మధ్యతరగతి జీతం రాకపోతే కష్టాలు ఇంకా కష్టాలు వస్తాయని ఆలోచిస్తారు. పేదవారు డబ్బు రాకపోతే ఆకలి తీరదని ఆలోచిస్తాడు. మధ్యతరగతి జీతం రాకపోతే కష్టాలు వస్తాయని ఆలోచిస్తాడు. కానీ my dear friends, సంపన్నుడు ఎప్పుడు కూడా నిద్రపోయినా కూడా ఆర్థిక ప్రవాహం వచ్చేలా ఆలోచిస్తాడు my dear friends. అందుకే మిత్రులారా, ఈ రోజు నుండే మీరు ఒక బలమైన లక్ష్యాన్ని ఏర్పరచుకోండి. ఎస్ my dear friends, మీరు సంపన్నవంతులు కావాలి అంటే, మీరు నిద్రపోతున్నా కూడా డబ్బు జనరేట్ అవ్వాలంటే మీరు ఒక బలమైన లక్ష్యాన్ని ఏర్పరచుకోండి. మీరు పని చేయకపోయినా మీ యొక్క బ్యాంకు ఖాతా పనిచేస్తుండాలని గుర్తుపెట్టుకోండి. ఎస్ my dear friends, me bank ఖాతాలో డబ్బులు ఉండాలి. అలా డబ్బులు ఉండాలి అంటే మీరు నిద్రపోతున్నా కూడా డబ్బు సంపాదించే ప్రణాళికని క్రియేట్ చేసుకోవాలి my dear friends. Create చేసుకొని దానిని ఆచరణలో పెట్టాలి. అప్పుడు మాత్రమే మీకు పాజిటివ్ ఇన్కమ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది my dear friends, గుర్తుంచుకోండి. అయితే ఇది ఖచ్చితంగా నిజమవుతుందని నమ్మండి my dear friends. Yes, ఖచ్చితంగా నిజమవుతుందని నమ్మండి. నమ్మకంతో ప్రయత్నం చేయండి. మీరు నిద్రిస్తున్నా కూడా మీకు డబ్బు రావాలంటే ఒక 5 మెట్ల గురించి మీకు నేను వివరిస్తాను my dear friends. వీటిని ఆచరణలో పెట్టండి. ఫస్ట్ డబ్బులు రావాలి, మీరు నిద్రపోతున్న డబ్బు రావాలంటే మీకు అలాంటి స్కిల్స్, ఒక సిస్టమ్ని క్రియేట్ చేసే స్కిల్స్ నేర్చుకోండి.
ఏదో ఒక విలువైన నైపుణ్యం మీ దగ్గర ఉండాలండి. అది రియల్ ఎస్టేట్లో కావచ్చు, లేదంటే పెట్టుబడి పెట్టలో ఇన్వెస్ట్మెంట్లో కావచ్చు, మార్కెటింగ్ రంగంలో కావచ్చు, టెక్నాలజీలో కావచ్చు. ఇవే మీకు ఆటోమేటిక్గా డబ్బు సంపాదించడానికి బేస్ అని గుర్తుపెట్టుకోండి my dear friends. మీరు ఏదైతే స్కిల్స్ నేర్చుకున్నారో మీకు ఆటోమేటిక్గా డబ్బు సంపాదించడానికి ఒక బేస్లా ఉపయోగపడుతుందని గుర్తించండి. అలాగే my dear friends, రెండోది ఏంటంటే మీరు సిస్టమ్ నిర్మించారు. సిస్టమ్ నిర్మించిన తర్వాత ఆ సిస్టమ్ ఎప్పటికీ కూడా మనిషికి మించి పనిచేస్తుందని గుర్తుంచుకోండి. మీరు ఎప్పుడైతే ఒక సిస్టమ్ క్రియేట్ చేశారో ఆ సిస్టమ్ మీరు మనుషులు పెట్టి చేపించిన దానికంటే ఎక్కువ పనిచేస్తుందని గుర్తుంచుకోండి. మీరు ఒక డిజిటల్ కోర్స్ కావచ్చు, ఒక ఈ బుక్ కావచ్చు, ఒక యాప్ను కావచ్చు, ఇంకా ఒక ఆటోమేటెడ్ బిజినెస్ కనుక ఇలాంటి సిస్టమ్లు కనుక మీరు డెవలప్ చేయాలంటే దీని మీద ముందుగా మీకు నాలెడ్జ్ ఉండాలండి. దానికి సంబంధించిన నాలెడ్జ్ని పెంచుకోవాలి మిత్రులారా, అప్పుడే అది సాధ్యమవుతుందని గుర్తుంచుకోండి. అలాగే my dear friends, రెండో పాయింట్ ఏంటంటే, మూడో పాయింట్ ఏంటంటే మీరు నెట్వర్క్ క్రియేట్ చేయండి. ఎస్ my dear friends, మీరు ఒక్కరు పని చేస్తే ఒకే ఇన్కమ్ వస్తుంది. మీతో మీరు చేసే పని ఏదైతే ఉందో మీతో పాటు 10 మంది పనిచేసేలా మీరు నెట్వర్క్ క్రియేట్ చేస్తే ఆ 10 మంది ద్వారా ఒక్కొక్క కొంచెం పర్సెంట్ వచ్చినా కూడా మీకు ధనవంతులు అయ్యే ఛాన్స్ ఉంటుంది. మీరు నిద్రపోతున్న డబ్బు వస్తుందని గుర్తుపెట్టుకోండి. మీకు డబ్బు తెచ్చే కనెక్షన్ లేని నిజమైన క్యాపిటల్ అని గుర్తుపెట్టుకోండి. ఎస్ my dear friends, మీరు ఒక సిస్టమ్ క్రియేట్ చేసిన తర్వాత ఆ డబ్బు తెచ్చే కనెక్షన్స్ ఉంటాయి కదా, అవే నిజమైన క్యాపిటల్ my dear friends. ఒక ట్రేడ్ లింక్ కావచ్చు, ఒక డిస్ట్రిబ్యూటర్ ట్రీ కావచ్చు, ఒక ఫ్రాంచైజ్ చైన్ కావచ్చు, ఇవన్నీ కూడా ప్యాసివ్ ఇన్కమ్ జనరేటర్ అని గుర్తుపెట్టుకోండి my dear friends. మీరు ఒక ఫ్రాంచైజ్ చేశారని ఒక సిస్టమ్ క్రియేట్ చేసేసి ఫ్రాంచైజ్ ఇచ్చారనుకోండి, దాని ద్వారా ఇన్కమ్ వస్తుంది. మీరు ఒక డిస్ట్రిబ్యూటర్ ట్రీ క్రియేట్ చేసి దాని ద్వారా ఇన్కమ్ వస్తుంది. మీరు ఒక ట్రేడ్ లింక్ క్రియేట్ చేస్తే దాని ద్వారా కూడా ఇన్కమ్ వస్తుంది my dear friends. Okay, అలాగే నాలుగో చూసినట్టయితే నిరంతరం మీకు డబ్బు రావాలి అంటే, మీరు నిద్రపోతున్నా కూడా డబ్బు రావాలి అంటే my dear friends, ఖచ్చితంగా మీ డబ్బును సృష్టించేలా చేయండి. అంటే మీ దగ్గర ఉన్న డబ్బును ఇన్వెస్ట్మెంట్ చేయడం అలవాటు చేసుకోండి. దాని గురించి కూడా స్కిల్స్ నేర్చుకోండి my dear friends. ఉద్యోగం నుండి వచ్చే జీతాన్ని కూడా, మీకు ఉద్యోగం చేస్తున్నట్టయితే మీ ఉద్యోగం నుండి వచ్చే జీతాన్ని 100% ఖర్చు చేయకుండా, అంటే వచ్చిన జీతాన్ని మొత్తం ఖర్చు చేయకుండా దానిని డబ్బును డబ్బు సృష్టించేలా, డబ్బు తెచ్చేలా పెట్టుబడి పెట్టాలి my dear friends. Example చెప్తాను. ఉదాహరణకి మీరు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టొచ్చు, అలాగే రియల్ ఎస్టేట్ మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టొచ్చు, డివిడెండ్స్, స్టాక్స్, మనీ మైండ్ సెట్ని ఇవన్నీ కూడా మీ మనీ మైండ్ సెట్ డెవలప్ చేస్తాను గుర్తుపెట్టుకోండి. వీటి మీద మీరు ఎప్పుడైతే స్కిల్స్ నేర్చుకున్నారో మీ మైండ్ సెట్ని డెవలప్ చేసి ఇక ఆర్థిక లాభాలు కూడా మీకు ఇస్తాయని గుర్తుపెట్టుకోండి my dear friends. Okay, అలాగే my dear friends, నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఆ విషయం ఏంటంటే డబ్బు కోసం ఎక్కువగా కష్టపడకండి, డబ్బు మీకోసం కష్టపడేలా మీరు ప్లాన్ చేసుకోండి. అలా చేయాలంటే డబ్బు గురించి ప్రతిరోజు అఫర్మేషన్ చేయండి, సిస్టమ్ నుంచి నేర్చుకోండి, స్కిల్స్ డెవలప్ చేసుకోండి. మీరు ఖచ్చితంగా అఫర్మేషన్ కూడా చేయండి, పాజిటివ్గా థింక్ చేయడం అలవాటు చేసుకోండి my dear friends. అలా అఫర్మేషన్ ఎలా చేయాలి అనే దాని గురించి ఒక మీ జీవితాన్ని మార్చే ఒక చిన్న ఉదాహరణ చెప్తానండి. ఒక సాధారణ ఉద్యోగి తన జీతంలో 20% అంటే ఆయనకు వచ్చే ఆదాయంలో 20% క్రమంగా ఇన్వెస్ట్మెంట్ చేయడం మొదలుపెట్టాడంటండి. ఒక చిన్న ఉద్యోగి ఆయన వచ్చే జీతంలో 20% క్రమంగా, అంటే నెల నెల 20% ఇన్వెస్ట్మెంట్ చేయడం మొదలుపెట్టాడట. అలా ఎన్ని రోజులు చేశాడంటే ఆల్మోస్ట్ 10 ఇయర్స్ కంటే ఎక్కువ చేశాడంట. ఆ 10 ఇయర్స్ తర్వాత అతను పెట్టిన పెట్టుబడులు my dear friends మీకు ఆశ్చర్యకరంగా ఉంటుంది. ప్రతి నెల అతనికి 10 సంవత్సరాల తర్వాత నెలకు 80,000 రూపాయల లెక్కలా వస్తుందంట my dear friends. Positive income వస్తుందంట my dear friends. ఇప్పుడు అతడు నిద్రపోయినా కూడా, ఎక్కడ విహారయాత్రలో ఉన్న ఫ్యామిలీతోటి హ్యాపీనెస్ టూర్లకు వెళ్ళినా కూడా డబ్బే అతన్ని తానే అతన్ని వెంబడిస్తుందని గుర్తుంచుకోండి. ఎందుకంటే 10 సంవత్సరాలు సాక్రిఫైస్ చేశాడు, ఇప్పుడు డబ్బు అతన్ని వెంబడిస్తుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఇలా మీ జీవితంలో కూడా జరగాలి అంటే ఇలాంటి పాజిటివ్ అఫర్మేషన్ చేయండి. చెప్పండి, ప్రతిరోజు పాజిటివ్ అఫర్మేషన్ చేయండి, ఆచరణలో పెట్టండి, ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ప్లాన్ చేయండి. అలాగే మీ దగ్గర డబ్బు రావడానికి మంచి అఫర్మేషన్ కూడా ప్రతిరోజు చేయండి. అలా ఎలా చేయాలంటే, నేను నిద్రపోయిన డబ్బు నా ఖాతాలోకి వస్తుందని అనుకోవాలి my dear friends. నేను నిద్రపోయినా కూడా డబ్బు నా ఖాతాలోకి వస్తుందని ఇలాంటి అఫర్మేషన్ చేయాలంటే, డబ్బు అంటే నాకు ఇష్టం, నేను డబ్బును ప్రేమిస్తున్నాను, డబ్బు నన్ను ప్రేమిస్తుంది, డబ్బు నేను మంచి స్నేహితులం, డబ్బు నా ప్రతి అవసరానికి ఉపయోగపడుతున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. ఇలాంటి పాజిటివ్ డబ్బు అఫర్మేషన్ ప్రతిరోజు చేయండి మిత్రులారా. ఇలాంటి పాజిటివ్ అఫర్మేషన్స్ ప్రతిరోజు చేయండి. ఏదైనా గుర్తుపెట్టుకోండి, మీ జీవితంలో మార్పు రావాలి అంటే ఖచ్చితంగా మీలో చర్య జరగాలి. మీలో చర్య జరిగినప్పుడే మాత్రమే మీ జీవితంలో మార్పులు వస్తాయని గుర్తుపెట్టుకోండి my dear friend. నిజంగా మీరు నిద్రపోయినా కూడా డబ్బు రావాలి, డబ్బు సృష్టించబడాలి అంటే ఈ వీడియోలో చెప్పినట్టు చేయండి. మీకు ఒక్క రోజులో తీరకపోవచ్చు, కానీ ఒక 90 డేస్ చూడండి, ఒక 180 డేస్ చూడండి, 1 ఇయర్ చూడండి, 2 ఇయర్స్ చూడండి, 3 ఇయర్స్ చూడండి, నష్టం లేదు కదా. మీ పని మీరు చేస్తూనే దీని మీద ప్లాన్ చేయండి my dear friends. మీరు ఒక్కసారి సంపాదించేది కంటే మీరు ఒక్కసారి సంపాదించేది మీకోసం 100 సార్లు పనిచేస్తుందని గుర్తుపెట్టుకోండి my dear friends. దాన్నే ఇన్కమ్ సృష్టించడం అంటారు. ఎస్ my dear friends, అది మీరు ఎప్పుడైతే ఇన్కమ్ సృష్టిస్తారో అప్పుడే డబ్బు మీకోసం పనిచేస్తుందని గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, మీకు పాజిటివ్ ఇన్కమ్ రావాలంటే, మీరు ధనవంతులు కావాలి అంటే డబ్బు ఎప్పుడు కూడా మీకోసం పనిచేయాలి. ఆ సిస్టాన్ని మీరు డెవలప్ చేసుకోండి my dear friends. ఆ రోజు వచ్చినప్పుడు నిద్ర కూడా మీకు విశ్రాంతి ఇస్తుందని గుర్తుపెట్టుకోండి. ఎస్ my dear friends, నిద్ర మీకు విశ్రాంతిని ఇస్తుంది, అలాగే విశ్రాంతితో పాటు సంపద కూడా తెస్తుందనే విషయం కూడా గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మీరు నిద్రపోతున్నా కూడా డబ్బు సంపాదించడానికి నాకు తెలిసిన కొన్ని విషయాలు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను. ఈ వీడియో విన్న తర్వాత మీరు ఏదైతే నేర్చుకున్నారో దానిని ఆచరణలో పెట్టండి. పెట్టి మీరు కూడా ధనవంతులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అవ్వాలు అవుతారు కూడా. అయితే అలాగే my dear friends, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఈ ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ తోటి మిత్రులకు కూడా ఈ వీడియో షేర్ చేస్తారని విశ్వసిస్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. ధన్యవాదాలు మిత్రులారా.